Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే గదిలో కూర్చుని జరిగింది తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాజేంద్ర అయితే అమ్మా అవని అని పిలవడంతో ఆ మావయ్య గారు వస్తున్నాను అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్ర దగ్గరికి వస్తుంది. ఇక రాజేంద్ర, ఏంటమ్మా జరిగింది తలుచుకుని బాధపడుతున్నావా అని అడగడంతో, లేదు లేదు మావయ్య గారు, జరిగిందంతా చూస్తుంటే ఏం జరుగుతుందా అని నాకు భయంగా ఉంది అని అంటుంటే, అదేంటమ్మా అట్లా మాట్లాడుతున్నావు, నువ్వే కదా కంపెనీ బాధ్యతలన్నీ అక్షయ్కి ఇవ్వమని ఆ అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టమన్నావు, మరి ఇప్పుడు ఏం జరుగుతుందో అని భయపడమేంటి అని అంటుంటే, అది కాదు మావయ్య గారు, కంపెనీ బాధ్యతలు ఆయన తీసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఆయన ఆవేశం వల్ల మళ్ళీ ఏం పొరపాటు జరుగుతుందా అని భయంగా ఉంది అని చెప్పి అవని అయితే ఇక రాజేంద్రకి చెప్తుంది. ఇక అవని మాటలకి రాజేంద్ర, చూడమ్మా అక్షయ్ ఆవేశపరుడే కానీ అమాయకుడు కాదు, ఏం జరుగుతుందో తెలుసుకోలేని వ్యక్తి కాదు అని అంటూ ఉంటే ఇక ఇంతలో భరత్ అయితే, అంకుల్ నేను మీ మాటల్లో మాట్లాడకూడదు, కానీ బావగారు తెలివైన వారే, కానీ బావగారు ఏదైనా సరే త్వరగా నమ్మేస్తారు, అదీను అక్క గురించి ఎట్లాంటి అబద్ధం చెప్పినా దాన్ని త్వరగా నమ్మేస్తారు అని చెప్పి ఇక భరత్ మాట్లాడుతూ ఉంటే అవని అయితే, భరత్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అక్క నిజమే కదా, బావగారు నువ్వు చెప్పేది వినకుండా ఆ పల్లవి గారు చెప్పిందే నిజమని నమ్మి నిన్ను అందరి ముందు అవమానించారు, పైగా కంపెనీ బాధ్యతలన్నీ బావగారికి వచ్చేలాగా చేశారు. ఇదంతా చూస్తుంటే బావగారికి ఎవరో కావాలని నీ మీద లేనిపోనివన్నీ చెప్పినట్టే కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే వచ్చిన ప్రణతి, అవును అవును వదిన, భరత్ చెప్పింది నిజమే కదా, అన్నయ్య నీ గురించి ఎట్లాంటి వారు ఏం చెప్పినా సరే ఇట్టే నమ్మేస్తున్నారు, అందులో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకోవట్లేదు, దీనివల్ల తర్వాత ఏం జరుగుతుందో కూడా అన్నయ్య ఆలోచించట్లేదు అని చెప్పి ప్రణతి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా పల్లవి అయితే చక్రధర్ని కలిసి, డాడ్ మనం అనుకున్నట్టే కంపెనీ బాధ్యతలన్నీ బావగారి చేతిలోకి వచ్చాయి, ఇక ఆ కంపెనీని లాక్కోవలసిన సమయం వచ్చింది అని అంటుంటే, కూల్ బేబీ, ఆల్రెడీ నేను అన్నీ చేసేశాను, నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు, ఇంకాసేపట్లో మీ ఇంట్లో జరిగే సన్నివేశం చూసి ఎంజాయ్ చేద్దువా అని అంటుంటే, రియలీ రియలీ డాడ్ అని అంటుంటే, అవును అవును బేబీ, వెళ్ళు, వెళ్ళి ప్రశాంతంగా కాలు మీద కాలేసుకుని కాఫీ తాగుతూ ఏసీ ఆన్ చేసుకుని కూర్చో అని చెప్పి ఇక పల్లవిని చక్రధర్ అయితే పంపిస్తాడు. ఆ తర్వాత చక్రధర్ ఎవరికో కాల్ చేస్తాడు. అలా కాల్ చేయడంతో ఇంకా చక్రధర్ నవ్వుతూ కాల్ కట్ చేస్తాడు. ఇక కొద్దిసేపటికి పార్వతి అయితే ఇంట్లో జరిగిన దాన్ని తలుచుకుని కింద కూర్చుని తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇక పార్వతికి అక్షయ్ అయితే నచ్చ చెప్తాడు. అమ్మా, ఇదంతా అవని వల్లే. అవని చెప్పిన మాటలకి నాన్నగారు చివరికి భార్యగా నిన్ను కూడా కాదనుకుంటున్నారు అని అంటూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న కమల్ అలాగే శ్రీకర్, అన్నయ్య మీరు వదిన మంచితనాన్ని తెలుసుకోలేకపోతున్నారు, వదిన్ని తప్పు పడుతున్నారు. వదిన మంచితనం ఏంటో తెలుసుకున్నారు కాబట్టి నాన్నగారు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయారు అని ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే కమల్, అవును నాన్న ప్రశాంతతని కోరుకున్నారు, ఆ ప్రశాంతత అక్కడే ఉంటుంది, ఇక్కడ ఉండి ఏం ప్రయోజనం, రోజుకొక గొడవ, రోజుకొక రచ్చ, ఈ ఇంట్లో ఉంటున్నామే కానీ ఎట్లా ఉంటున్నామా అని నా మీద నాకే ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటాడు. పార్వతి అయితే మీ నాన్నగారు అసలు అంత పని చేస్తారని అస్సలు అనుకోలేదు, చివరికి నన్ను కూడా వదులుకునేలాగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అని అనేలోపే అనుకోకుండా ఇక ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారుని చూసిన పల్లవి, వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక ఆనందపడుతూ చూస్తుంది. ఇంతలో అక్షయ్ అయితే వాళ్ళని చూసి మీరేంటి ఇక్కడికొచ్చారు అని అడగడంతో ఇక వాళ్ళైతే, సారీ అక్షయ్ గారు, మీరు మా బ్యాంక్ నుంచి 85 కోట్లు అప్పు తీసుకున్నారు, మీ కంపెనీ ఇప్పుడు లాస్లో ఉందనే తెలిసింది, మీరు మా అప్పుని తీర్చలేని పొజిషన్లో ఉన్నారని అర్థమవుతుంది, అందుకే ఈ నెల ఈఎంఐ కూడా మీరు కట్టలేకపోయారు. చూడండి, ఇలా మీరు కట్టే వరకు వెయిట్ చేయడం మా వల్ల కాదు, పైనుంచి మాకు ప్రెజర్ ఉంది, మేమిప్పుడు ఈ ఇంటిని సీల్ చేయాలని అనుకుంటున్నాం అని అంటూ ఉంటే ఒక్కసారిగా పార్వతి, ఏం మాట్లాడుతున్నారు, ఈ ఇంటిని సీల్ చేయడమేంటి, అయినా ఈ నెల ఈఎంఐ కట్టకపోవడమేంట్రా అక్షయ్ అని అడగడంతో, అవునమ్మా, జరుగుతున్న టెన్షన్ల వల్ల నేను కంపెనీలో సరిగా వర్క్ చేయలేకపోయాను, అలాగే మనకి రావాల్సిన కొన్ని ప్రాజెక్టులు కూడా క్యాన్సిల్ అయిపోయాయి, దానివల్ల ఈఎంఐ కట్టలేకపోయాను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో శ్రీకర్, ఏంటన్నయ్యా ఇట్లా చేశావు, నాన్న ఇంట్లో ఉండేటప్పుడు అన్నీ ప్రశాంతంగా జరిగేవి, అలాగే అన్ని విషయాల్లో చాలా చురుగ్గా ఉండే నువ్వు ఇలా వెనకబడ్డమేంటి, కంపెనీని లాస్లోకి తీసుకెళ్లడమేంటి అని అంటుంటే ఇంకా మీకు అర్థం కాలేదా? దీనంతటికీ కారణం ఆ అవని అక్కే. తన వల్లే కదా బావగారు ఇంతలా డిస్టర్బ్ అయ్యారు. పైగా కంపెనీ లాస్ అవ్వడానికి కారణం ఒక విధంగా అవని అక్కే అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్న కమల్, పల్లవి ఏం మాట్లాడుతున్నావు? ఇక ఏం జరిగినా సరే దానికి కారణం వదినే అంటున్నావేంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగినా దానికి మా వదినే అనేలా ఉన్నావు నువ్వు అని అంటుంటే, ఏంటి బావా వదిన మీద ప్రేమతో నువ్వు మీ వదిన్ని వెనకేసుకొస్తున్నావు, కానీ కంపెనీ లాస్ అవ్వడానికి ఒక విధంగా కారణం అవనినే, అది తెలియక నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. చెప్పండి బావగారండి, మీరు చెప్పండి అని అంటూ ఉంటే ఇక అక్షయ్ అయితే అవును ఇదంతా అవని వల్లే, తను చేసిన డిస్టర్బెన్స్ వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అని చెప్పి అక్షయ్ ఇక చాలా బాధపడుతుంటాడు. ఇంకా బ్యాంక్ నుంచి వచ్చిన వాళ్ళైతే చూడండి మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వందైనా ఉండొచ్చు, కానీ మా బ్యాంక్కి కట్టవలసిన ఈఎంఐ కట్టాలి కదా, కానీ మీరు దాన్ని కట్టలేకపోయారు. పైగా మీ కంపెనీ నష్టాల్లో నడుస్తుంది. ఇట్లాంటి సమయంలో మీ కంపెనీని నేను కంపెనీ నుంచి మాకు రావాల్సిన మొత్తంలో అమౌంట్ వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. అందుకే మాకు ఇవ్వాల్సిన 85 కోట్ల వాల్యుబుల్ ఈ హౌస్ అని మా బ్యాంక్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. త్వరగా మీరు ఇంటిని ఖాళీ చేస్తే ఈ ఇంటిని మేము స్వాధీనం చేసుకుంటాం అని చెప్పి బ్యాంకు వాళ్ళైతే ఇక అక్షయ్కి అలాగే ఇంకా పార్వతికి దిమ్మ తిరిగి షాకే ఇస్తారు. పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. మంచి అవకాశం దొరికింది, ఇప్పుడే ఈ మొత్తానికి బాధ్యతని నా పేరుకు మార్చమని అడుగుతాను. అలాగే వీళ్ళకి కట్టాల్సిన ఆ డబ్బుని మా డాడ్ చేత కట్టిచ్చేస్తాను. ఇక కోట్లలో ఆస్తి మొత్తం నా చేతికి వస్తుంది అని చెప్పి పల్లవి అనుకుంటూ, బావగారండి మీరు అవని యొక్క టెన్షన్స్ వల్ల ఇంతలాగా డిస్టర్బ్ అవుతారని అస్సలు అనుకోలేదు. దానివల్ల మీరు ఆఫీస్లో వర్క్ కూడా చేయలేకపోతున్నారు. కొద్ది రోజులు మీకు రెస్ట్ కావాలి అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న పార్వతి, మరి అక్షయ్ రెస్ట్ తీసుకుంటే కంపెనీ బాధ్యతలు ఎవరు తీసుకుంటారు, వాటన్నింటినీ ఎవరు చూస్తారు అని అంటుంటే, అదేంటత్తయ్య అట్లా మాట్లాడుతున్నారు, నేను కూడా కంపెనీ బాధ్యతలు చూసుకుంటాను. మా డాడ్కి కొడుకులు లేరు, నేను మాత్రమే అన్న సంగతి మీకు తెలీదా? డాడ్తో పాటు నేను కూడా ఆఫీస్ బాధ్యతలన్నీ చూసుకునేదాన్ని, నాకు కూడా బిజినెస్లో అనుభవం ఉంది అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే, ఇక పల్లవి అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో బ్యాంక్ వాళ్ళైతే, చూడండి మేడం, ముందు బ్యాంకుకి కట్టవలసిన మనీ కడతారా లేకపోతే ఈ ఇంటిని మాకు అప్పగిస్తారా అని చెప్పి ఇక బ్యాంకు వాళ్ళైతే వాళ్ళని ప్రెజర్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో రాజేంద్ర అలాగే అవని ఇద్దరు కూడా ఈ ఇంటిని స్వాధీనం చేసుకునే హక్కు అధికారం మీకు ఎవరిచ్చారు అని చెప్పి ఇక అవని అయితే లోపలికి వెళ్ళి అక్షయ్ పక్కన నిలబడుతుంది. ఒక్కసారిగా బ్యాంకు వాళ్ళు, ఎవరమ్మా మీరు? మేము బ్యాంక్ నుంచి వచ్చాం, మీరు బ్యాంకు కట్టవలసిన మొత్తం మనీ కట్టకపోతే ఇంటిని ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అని అంటూ ఉంటే ఇక అవని అయితే, చూడండి, ఈ ఇంటిని మీరు స్వాధీనం చేసుకోవడానికి వీల్లేదు, అందుకు నేను ఒప్పుకోను అని అంటుంటే, దానికి ఒప్పుకోవడానికి అసలు నువ్వు ఎవరు, ఈ ఇంటికి నువ్వు ఏమవుతావు అని అంటుంటే, నేను ఈ అక్షయ్ గారి భార్యని, అయినా ఈ ఇంటిని స్వాధీనం చేసుకునే హక్కు మీకెవరిచ్చారు? చూడండి, మీ బ్యాంక్ నుంచి మేము 85 కోట్లు అప్పు తీసుకున్నాం. ఆ అప్పుకి ఈఎంఐ కట్టాలి. అది కట్టని పక్షంలో అప్పుడు మీరు మా ఆస్తుల్ని జప్తు చేయాలి. అంతవరకు మీరు మాట్లాడకూడదు. ఒక్క నెల ఈఎంఐ కట్టనంత మాత్రాన మీరు మా ఆస్తిని జప్తు చేస్తామంటే అది చూస్తూ నేను ఎట్లా ఊరుకుంటా అనుకుంటున్నారు అని అంటుంటే, చూడండి మేడం, మీ కంపెనీ లాస్ట్లో నడుస్తుంది. మరి ఇట్లాంటప్పుడు మీరు మా బ్యాంక్కి డబ్బులు ఇవ్వలేరని బ్యాంకు నిర్ధారించింది కాబట్టి మీ ఆస్తిని జప్తు చేయాలి అనుకుంటుంది అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే ఏం మాట్లాడుతున్నారు అందులో? ఇక రాజేంద్ర మాట్లాడిన మాటలకి బ్యాంకు వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. చూడండి, మేము మీకు ఈఎంఐ కట్టని పక్షంలో అక్కడి నుంచి 3 నెలల గడువు ఇవ్వాలి, కానీ మీరు ఒక్క నెల కట్టకపోతేనే ఇంతలాగా గొడవ చేస్తున్నారు. అసలు మీరు నిజంగానే బ్యాంక్ నుంచి వచ్చారా అని చెప్పి ఇక అవని అలాగే రాజేంద్ర మాట్లాడిన మాటలకి వాళ్ళు ఒక్కసారిగా కంగారు పడిపోతూ పల్లవి వైపు చూస్తారు. అది గమనించిన అవని, ఓ అయితే ఇదంతా నీ పని అనమాట అని చెప్పి ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి చంప చెల్లు అనిపిస్తుంది. ఇంకా పార్వతి అయితే, ఏయ్ ఏం చేస్తున్నావు, మధ్యలో వచ్చి అక్షయ్ భార్యనంటూ ఏదేదో బ్యాంకు వాళ్ళతో మాట్లాడుతున్నావు, పైగా ఇప్పుడు ఏ పాపం ఎరగని పల్లవిని కొడుతున్నావు అని అడగడంతో ఇక అవని మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు.
ఇంకా అక్షయ్ అయితే, ఏయ్ ఏం చేస్తున్నావు, పల్లవిని ఎందుకు కొడుతున్నావు అని అంటుంటే, చూడండి ఇన్ని రోజులు ఈ పల్లవి ఏం చేసినా సరే నేను ఎవ్వరి ముందు నోరు విప్పలేదు, కానీ ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే నిజంగానే నేను ఈ కుటుంబాన్ని మోసం చేసినట్టు అవుతాను అని అంటుంటే ఇక పల్లవి తన మనసులో ఏంటిది కొంప తీసి అందరి ముందు నిజం బయట పెడుతుందా, నా గొయ్యి నేనే తవ్వుకున్నానా అని చెప్పి ఇక పల్లవి అయితే కాస్త భయపడుతూ, అవని అక్క నువ్వు ఎందుకు నన్ను కొట్టావో నాకైతే తెలియదు, కానీ ఇదంతా అనవసరమైన గొడవని నాకు కూడా అర్థమైంది, నేను మాట్లాడతాను బ్యాంకు వాళ్ళతో అని చెప్పి ఇక పల్లవి అయితే తడబడుతూ బ్యాంకు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, అసలు వీళ్ళిక్కడికి ఎందుకు వచ్చారో, ఎందుకు ఇలా గొడవ చేస్తున్నారో నాకు తెలియాలి, నాకే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియాలి, ఇది నువ్వు చేసిన పనే అని నాకు బాగా అర్థమవుతుంది అని చెప్పి పల్లవినైతే అవని నిలదీస్తూ ఉంటుంది. ఇదేంటిది అందరి ముందు ఇట్లా ఇరికిచ్చేస్తుంది కొంప తీసి. ఇక పల్లవి భయపడుతూ ఉంటే అక్షయ్ అయితే, ఏయ్ ఎందుకు నువ్వు మళ్ళీ పల్లవి మీద నువ్వు చేసిన తప్పులన్నింటినీ కూడా మోపాలని చూస్తున్నావు అని అడగడంతో ఇక శ్రీకర్, అన్నయ్య నువ్వు ఆవేశపడకు, ఒక్కసారి వదిన చెప్పేది విను అని అంటుంటే, చూడ్రా మీ వదిన ఏం చెప్తుందో మాకందరికీ బాగా తెలుసు, ఇప్పుడు ఈ బ్యాంకు వాళ్ళొచ్చి ఇంట్లో గొడవ చేయడానికి కారణం ఈ పల్లవి అని చెప్తుంది, అదే కదా అదే కదా నువ్వు చెప్పాలనుకుంది అని చెప్పి పార్వతి అడగడంతో, అయ్యో అత్తయ్య ఇదే కాదు, ఇంతకు ముందు ఈ ఇంట్లో జరిగిన ప్రతి గొడవకి కారణం ఇదిగో ఈ పల్లవిని అని చెప్పడంతో ఒక్కసారిగా కమలైతే, ఏంటి ఈ గొడవలన్నిటికీ కారణం ఈ పల్లవినా, అంటే అంటే వదిన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి కారణం నువ్వే అన్నమాట అని చెప్పి ఒక్కసారిగా కమల్ కోపంతో పల్లవి మీద విరుచుకుపడతాడు. ఇక అవని అయితే, ఆగు ఆగు కన్నయ్య, ఇదిగో ఈ ఆవేశమే వద్దు, ఎన్ని రోజులు నేను ఈ నిజాన్ని ఎవ్వరికి చెప్పకపోవడానికి కారణం కూడా నువ్వే కన్నయ్య అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు వదినా, అంటే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి ఒక విధంగా నేనే కారణమా అని అంటుంటే, అవును నువ్వే కారణం, అందరి ముందు పల్లవి చేసిన తప్పులని బయటపెట్టి తనకి బుద్ధి చెప్పాలి అనుకున్న ప్రతిసారి కూడా నువ్వు నీ ఆవేశమే గుర్తిస్తుంది.
ఇక కమల్తో దీనంతటికీ కారణం నువ్వే కన్నయ్య. ఇదిగో ఈ ఆవేశం, ఈ కోపంతో నువ్వు పల్లవిని ఏం చేస్తావన్న భయంతోనే ఇన్ని రోజులు నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు నేను అనుకున్నదే చేస్తున్నావు అని అంటుంటే, ఏంటొదినా ఇన్ని తప్పులు చేస్తున్న మనిషిని వదిలేమని చెప్తున్నావా? అసలు దీనివల్ల దేవత లాంటి నువ్వు ఈ ఇల్లు వదిలి గడప దాటవలసి వచ్చింది. అలాగే ఈ ఇంటికి నీడలో ఉండే నాన్నగారు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయారు. అలాగే నా చెల్లెలు జీవితము నాశనమైపోయింది. ఎన్ని తప్పులు చేసినా ఈ పల్లవిని ఇంకా క్షమించమని ఎట్లా అడగాలనుకుంటున్నావు వదినా అని చెప్పి ఇక కమలైతే పల్లవితో అంటూ అవనితో అంటూ ఉంటే, అవని చూడు కన్నయ్య, ఎవరినైనా క్షమించే గుణం ఉండాలి. చూడు, తను ఎన్ని తప్పులు చేసినా సరే తనని ఎందుకు క్షమించి వదిలేశానో తెలుసా? తను నా చెల్లెల్లాంటిది, నాకు తోటి కోడలు, నా మరిదికి భార్య. అంటే నేను ఎన్ని ఆశలతో అయితే ఈ ఇంట్లో అడుగు పెట్టానో తను కూడా అన్నే ఆశలతో ఈ ఇంట్లో అడుగుపెట్టి ఉంటుంది కదా. మరి తను ఆశలు, తన కోరికలు నెరవేరకపోవడానికి ఒక విధంగా కారణం నేనే అని చెప్పి తను నా మీద కక్ష పెంచుకుంది. అందుకే ఇట్లాంటి తప్పులన్నీ చేసింది. తను చేసిన తప్పులకి తనకి బుద్ధి చెప్పడానికి ప్రయత్నిద్దామని ఎన్నోసార్లు ఆలోచించాను. కానీ తను వాటిని అలుసుగా తీసుకుని, నా చేతకానితనంగా తీసుకుని ఇదిగో తప్పుల మీద తప్పులు చేస్తూనే వచ్చింది అని చెప్పి ఇక అవని అయితే కమల్తో చెప్తుంటే, మరి ఎన్ని తప్పులు చేసిన దాన్ని ఇంకా క్షమించి వదిలేమంటావా వదినా అని అంటుంటే, కన్నయ్య ఆవేశపడకు, తననిప్పుడు ఇంటి నుంచి వెళ్ళకూడదు. కానీ తన కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ కొద్ది రోజుల్లో బయటికి వస్తాడు. తను కళ్ళు తెరిచి నాన్నేడి అని అడిగితే మీ నాన్న నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టాడని ఆ తల్లి ఆ బిడ్డకి చెప్పాలంటే ఎంత కష్టంగా ఉంటుందో నీకు తెలుసా? చూడు కన్నయ్య, నువ్వు ఆవేశపడకు అని చెప్పి ఇక అవని అయితే కమల్ని ఆపుతూ ఉంటే ఇంతలో పార్వతి అయితే, వసై రాక్షసి, ఇంతవరకు ఈ ఇంటిని మొక్కలు చేయాలని చూస్తున్నావని అర్థమైంది. కానీ చివరికి నా కొడుకు కాపురాన్ని కూడా నాశనం చేయాలని అనుకుంటున్నావని అర్థమైంది అని అంటుంటే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు కన్నయ్య కాపురాన్ని నాశనం చేస్తాను? కన్నయ్య పేరుకు నా మరదే కానీ కన్నయ్యని నా కన్న కొడుకులాగా చూసుకుంటున్నాను అని అంటుంటే, నోరు ముయ్యవే, నోరు మోయ్, ఇదిగో ఇట్లాంటి మాటలు మాట్లాడే నా కొడుకులిద్దరినీ కూడా నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అని అంటూ ఉంటే ఇక ఇంతలో శ్రేయ ఎంటర్ అవుతుంది. అత్తయ్య, అవని అక్క చెప్పింది నోటికి ముమ్మాట్లో నిజం అని అంటుంటే, ఇక పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. పల్లవి అయితే శ్రేయ అని అనడంతో, ఏంటి నేను చెప్తుంటే నీకు కాస్త ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఇంతవరకు అవని మీద, అవని అక్క మీద విరుచుకుపడే శ్రేయ ఉన్నట్టుండి నా గురించి తప్పుగా చెప్తుందేంటి? నీకు నీ మీద కోపంతో నేనేమీ ఇవన్నీ చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను. అసలు నేను ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణమే అవని అక్క. అవని అక్క మావయ్య గారితో మాట్లాడడం వల్లే నేను ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను. అలాగే నీతో నేను చెయ్యి కలిపింది కూడా అవని అక్కతో మాట్లాడిన తర్వాతే అని అంటుంటే ఇక పల్లవి అయితే ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంకా బ్యాంకు వాళ్ళైతే, సార్ మీ ఫ్యామిలీ గొడవలు అయిన తర్వాత మేము వస్తాం అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే ఎక్కడికి వెళ్తారు? మీరు కూడా ఈ పల్లవి పెట్టిన మనుషులే కదా, ఎంత డబ్బిచ్చి ఇక్కడికి పంపించింది ఈ ఇంటిని సీల్ చేయడానికి లేక ఈ ఆస్తిని తన పేరుకి మార్చడానికి? మీలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి బ్యాంక్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయిస్తాడు. తర్వాత పల్లవి చేసిన కుట్రలన్నింటినీ కూడా ఇంట్లో అందరూ కూడా వాళ్ళకి తెలిసిన ఒక్కొక్క విషయాన్ని బయట పెడుతుంటారు. ఇదంతా విన్న పార్వతి అయితే షాక్ అయిపోతుంది. పల్లవి ఏంటిదంతా, వీళ్ళందరూ చెప్పేది నిజమా అని అడగడంతో ఇక పల్లవి లేదు నేనేం చెయ్యలేదు, నాకేం తెలీదు అని అంటూ ఉంటే ఇక శ్రేయ అయితే, బామ్మగారు మీరు ఈ ఇంటి పెద్ద దిక్కు, ఈ ఇంటిని ఈ ఇంటి బాగోగుల్ని చూసేది మీరే. ఈ ఇల్లు సంతోషంగా ఉండాలన్నా ముక్కలైపోవాలన్నా మీరు చెప్పే నిజంతోనే ఆధారపడుంది. చెప్పండి చెప్పండి, ఇదంతా చేసింది పల్లవినే కదా అని అంటూ ఉంటే ఇక భానుమతి అయితే పక్కన ఉన్న కమల్ వైపు చూస్తుంది. ఇక కమల్ అయితే తన భర్తలాగా యాక్ట్ చేస్తూ, చెప్పు భాను చెప్పు, నువ్వు ఇప్పుడు కనుక నిజం చెప్తే జీవితాంతం నేను ఆ యమధర్మరాజుతో గొడవపడి నీ దగ్గరే ఉండిపోతాను అని చెప్పి ఇక తన భర్తగా యాక్ట్ చేస్తూ కమల్ చెప్పిన మాటలకి ఇక భానుమతి అయితే, అవును ఇదంతా పల్లవినే చేసింది, పల్లవి చేసిన తప్పుల్లో పెద్దదాన్నైనా నాకు కూడా భాగముంది అని అంటుంటే ఇక రాజేంద్ర, అమ్మా ఏంటమ్మా ఇదంతా, నువ్వు ఇన్ని తప్పులు చేశావా అని అంటూ ఉంటే, అవును తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, ఇన్ని తప్పులకి నేనే ఒక విధంగా మూల కారణం అవుతానని అస్సలు అనుకోలేదు. పల్లవిని ఒక విధంగా నేనే రెచ్చగొట్టాను. ఈ ఇంటికి మహారాణి అవ్వాలంటే అనాథగా వచ్చిన ఈ అవని ఉండకూడదని నేను తనతో చేతులు కలిపాను అని చెప్పి భానుమతి కూడా అందరి ముందు నిజాన్ని బయట పెడుతుంది. ఇంకా అక్కడ చూస్తే అక్షయ్ కుప్ప కోల్పోయి కుమిలిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే ఏవండి ఏవండి అని అంటుంటే నన్ను క్షమించవని, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్ని తప్పులకి నేనే కారణమవుతానని అస్సలు ఊహించలేకపోయాను. నన్ను క్షమించమని, ఛీ, నన్ను క్షమించమని అడగడానికి కూడా నాకు సిగ్గేస్తుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే రెండు చేతులు అడ్డం పెట్టుకుని కుమిలిపోతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో బయటపడ్డ పల్లవి బండారాన్ వల్ల ఇక ఇంట్లో అందరూ కలిసి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, పల్లవి మళ్ళీ వాళ్ళందరినీ తన మాటలతో ఎట్లా మార్చబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు